మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం రాంపురం గ్రామంలో ఇటీవల కురిసిన భారీ వర్షానికి పిడుగుపాటు గురై విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ కాలిపోయింది. ట్రాన్స్ఫార్మర్ మార్చడానికి రోడ్డు తెగిపోయి మరో సౌకర్యం లేక పత్తి చేనులో నుంచి రైతుల సాయంతో ఎడ్ల బండి లాగి బయటకు తెస్తున్న వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అయితే విద్యుత్ అధికారులు ఇప్పటికిప్పుడు ట్రాన్స్ఫార్మర్ అదనంగా లేవని చెప్పడంతో రైతులు పంటలు ఎండిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి ట్రాన్స్ఫార్మర్ రోడ్డు పక్కనకు మార్చే విధంగా చర్యలు చేపట్టి తమ కష్టాలు తీర్చాలని అన్నదాతలు ప్రాధేయపడుతున్నారు.
అన్ని గ్రూపులలో పెట్టు, కేంద్రానికి పోయేటట్టు పెట్టు.
రంగస్థలం
రేవంత్ రెడ్డి గుద్ద పలకాలి, పో పోకనాలి.
అత్తనే నువ్వు అక్కడికి గేటు దాటి దాటి అక్కడ దా రోడ్ ఎక్కిందా అది. హరి నడు ముందు నడు మైగా.
లాగు కది ముందడు లాగు.
నాలుగు చెట్టు పోగొట్టి రంజ వాడు మళ్ళీ అటు ఇటు అవుతాను, అటు ఇటు అవుతాను. బండి వేయకపోతే ఆగుతాను, ఆగే వరకే చెట్టు మీదకి పోతాను.
నెట్టాల గట్టిగా ఉట్టిన పట్టుకుర్రా.
ముందరి పోవు మళ్ళా తీసుకుని వదలడు. అటు అలక పోవాలి బండి. అదే కానీ ఫస్ట్ తెచ్చి అయిపో అనుకుంటా. ఇంత మంద కూడా ఖరాబ్ వేస్తలేరు. చదువుతారా
ఏయ్
బండి ఆడుకోదాం. ఎద్దు అయితే గోస పుంజుకుంటాను. ఇంకా మేత కట్టుకుంటా కానీ ఎద్దు రాదు పాపం. నేను కోసిన మేత ఉంది.